మెడికల్ కాలేజ్ అనే పేరుతో జగన్ ఒక పర్యటన చేశారని స్పీకర్ అయ్యన్న కుమారుడు చింతకాయల విజయ్ అన్నారు. నగరంలో టీడీపీ ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్రపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూ పచ్చి అబద్ధాలు మాట్లాడారని చెప్పారు. స్టీల్ ప్లాంట్ తీసేసి అక్కడ రాజధాని కడితే ఎలా ఉంటుంది అనే అలాంటి వ్యక్తి స్టీల్ ప్లాంట్పై ముసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఇలాంటి ఉత్తరాంధ్ర దగ్గరికి వచ్చి నువ్వు ఏదేదో మాట్లాడుతుంటే ఎవ్వడు కూడా వినడానికి సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈరోజు నేను క్లియర్గా ఫ్యాక్ట్స్ ముందు పెట్టడానికి ఆయన 204 ఇలా పేపర్ చూపెట్టారు, అది స్టేట్ జీవో. ఒక ఇన్ ప్రిన్సిపల్గా till now we didn't get a single in principle approval from National Medical Council. ఏమనంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత నేషనల్ మెడికల్ కౌన్సిల్ కనీసం అప్రూవల్ పెట్టుకోవాలి కదా, అది కూడా నర్సీపట్నానికి లేదు. నీకు అర్థం కావట్లేదు. మీది ఎలా ఉందంటే గాడిద గడ్డి పెట్టి ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పిసితే ఎలా ఉంటుందండి, అలాగే ఉంది. దారుణంగా ఎన్నిసార్లు చెప్పినా అక్కడ స్పీకర్ గారు కూర్చొని పెచ్చ ఇది మొత్తం నీకు అపోజిషన్ లీడర్ స్టేటస్ లేదా బాబు అంటే ఉంది నాకు ఉంది నాకు ఉంది అంటాడు. ఇక్కడ మాకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుంచి అప్రూవల్ లేదా బాబు అంటే ఉంది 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 అంటావు. ఏంటి స్టబర్నెస్ నాకు అర్థం కాదు. ఎవరో ఒక ఆయన మాట్లాడుతున్నారు మొన్న, మీ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు ఫ్రెండ్ ఒక జర్నలిస్ట్ మాట్లాడుతున్నారు, ఆయన మొన్న యూట్యూబ్లో చూశాను. ఏంటి ఎవరి మీద అలుగుతాడండి ఈయన, నాకు అర్థం కావట్లేదు. అసెంబ్లీ మీద అలుగుతాడు ఏంటంటే ఎవరిని చూడలేదు ఇప్పుడు వచ్చి లీడర్ని అంటున్నారు. ఇవన్నీ వినేకైనా కూడా ఇన్సైట్ తెలుసుకునేకైనా కూడా ఎందుకు అసలు నీకు ఆ మైండ్ పెరగట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు ఎల్లుండి అనొచ్చు, ఏ చిన్నపిల్లలు ఏం మాట్లాడతాడు అని. మీ ఈ రోజు ఒకటే మాట చెప్తున్నాను, లోకేష్ గారిని కూడా ఇదే విధంగా ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఏం బొర్రలేదు. నేను ఒక్కటే చెప్తున్నా, పులివెందుల వదిలి ఇదే ఉత్తరాంధ్రకు వచ్చి పోటీ చేయండి, దమ్ముంటుందా పోటీ చేయడానికి? ఇది విశాఖపట్నంలో ఒక నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకుని పోటీ చేయండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన లోకేష్ గారు 1983 తర్వాత ఒకే ఒక్కసారి గెలిచిన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేయాలని చెప్పి పట్టుదలతో పాదయాత్ర చేసి ఆ నియోజకవర్గం మంగళగిరిలో అత్యంత భారీ మెజార్టీతో గెలిచి తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ అక్కడ రెపరెపలాడించారంటే అలాంటి దమ్మున్న నాయకత్వంలో ఉండడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. ఛాలెంజెస్ తీసుకుంటున్నాడు. అలాంటి ఛాలెంజ్ మీరేం తీసుకోగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు. నీకు అంత ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉంటే అసలు ఋషికొండలాగా అక్కడ మొత్తం గుండు గీసేసి అక్కడికి వచ్చి టబ్బులు కట్టుకొని ఆటోమేటిక్ కమోడ్స్ పెట్టుకొని అక్కడ ఎంజాయ్ చేద్దామని ఎప్పుడు ప్లాన్ చేయరు. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఇంకా లోతుగా వెళ్ళవలసిన అవసరం ఏంటంటే లిక్కర్ స్కామ్ జరిగింది వైజాగ్ లోనేమో ఇదే దస్పల్లా హిల్స్ లోని 1090 590 సంథింగ్ ఎంతో పర్సంటేజ్ పెట్టి డెవలప్మెంట్ కింద ల్యాండ్స్ దొబ్బేద్దామని ప్లాన్ చేశారు. విజయభారతి ట్రస్ట్ పెట్టి మొత్తం డబ్బులు దొబ్బేద్దాం ప్లాన్ చేశారు. ఇంత లూట్ చేద్దామని ప్లాన్ చేశారు, బ్లఫ్ చేశారు, ఇండస్ట్రియలిస్ట్లను దారుణంగా మోసం చేశారు. వైజాగ్ని సర్వనాశనం చేసింది ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, ఈరోజు నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే కామ్గా ఇంట్లో కూర్చోండి. ఇదే మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడాలంటే అసెంబ్లీకి వచ్చి బెంచ్ దగ్గర కూర్చొని బెంచ్ గుద్ది మాట్లాడితే అక్కడ ఎదురుగా నించున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలిసి నీకు ఈ పేపర్ తీసుకొచ్చి నీ బెంచ్ మీద విసురుతారు. కానీ మాట్లాడట్లేదు, అసెంబ్లీకి రావు, ఇదే రోడ్ల మీద డ్యాన్స్ వేయడం ఎందుకు, అవసరం ఏముంటది? ఆ షుగర్ కేన్ రైతులు నాకు వచ్చి చెప్పారు, ఆ షుగర్ కేన్ రైతుల బాధలు ఇప్పుడు నీకు అర్థమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజు మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు షుగర్ కేన్ పండిస్తుంటే వీళ్ళందరూ కూడా ఇల్లిసిట్ లిక్కర్ కోసం ఏమన్నా పండిస్తున్నారేమో, బెల్లాన్ని దానికి వాడుతారేమో అని, నల్ల బెల్లం వాడతారేమో అని షుగర్ కేన్ రైతులను అరెస్ట్ చేసిన వైనం ఇన్ని చూపెడతాను నేను. ధర్నా చేశారు. 3 షుగర్ ఫ్యాక్టరీలు కూడా మూసేశారు, అప్పుల్లో ఉన్నాయని. దాంట్లో బయోమాస్ ప్లాంట్ కూడా వర్క్ చేయకుండా మూసేశారు. షుగర్ కేన్ రైతుల గురించి పట్టించుకొని దాఖలాలు లేవు నువ్వు. అలాంటిది ఈరోజు షుగర్ కేన్ రైతులు ఈ ప్రయాణం ఎంత బాగా జరిగిందంటే నాకు రైతులందరూ కష్టాలు చెప్పారు, ఇవన్నీ చెప్పారు. స్టీల్